పల్నాడు జిల్లా ఒక పల్నాడు జిల్లాలో ఒక దళిత వైసీపీ కార్యకర్తను దాదాపుగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన ఈ పంతొమ్మిది నెలల్లో ఆ గ్రామంలో దాదాపుగా మూడు వందల కుటుంబాలను గ్రామం గ్రామం నుండి వెలివేశారు. గ్రామం నుండి వెలివేస్తే ఈ మన సల్మాన్ గారు భార్యకు హెల్త్ బాగాలేక ఏదో చూద్దామని ఊరికి వచ్చిన దానికి ఈ తెలుగుదేశం గుండాలు ఈ రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగంలో రాసుకున్నారో లేదో తెలియదు కానీ ఈ సల్మాన్ గారిని టీడీపీ గుండాలు అతి దారుణంగా ఇనుప రాడ్లతో కొట్టి చంపేశారు. అయ్యా, ఈ రోజు కూటమి ప్రభుత్వం అడుగుతున్నాం, దళితులు కనీసం బ్రతకడానికి కూడా హక్కు ఉందా లేదా అని అడుగుతున్నాం. మీరు ఆ రోజు దళితులకు అన్ని చేస్తామని చెప్పి ఎంతో మేలు చేస్తామని ఓట్లు వేయించుకొని తర్వాత ఈ రోజు ఈ పంతొమ్మిది నెలల కాలంలో దాదాపు ఎన్ని అఘాయిత్యాలు, ఎన్ని హత్యలు ఈ దళితులపైనే జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం చెప్తా ఉన్నాం, వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా దళితులు అంటే ఏమనేది చూపిస్తారు. తర్వాత మా సల్మాన్ గారి వైసీపీ కార్యకర్తకు ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాన్ని ఆర్థికంగా కోటి రూపాయలు ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలా, ఐదు ఎకరాలు భూమి వల్ల, తర్వాత ప్రభుత్వ ఉద్యోగం కూడా కల్పించాలని తెలియజేస్తున్నాం. లేకపోయిన ఎడల ఈ రోజుతోనే కాదు ఈ నిరసన కార్యక్రమం, తర్వాత ఈ డిమాండ్లు కానీ ఆ కుటుంబానికి చేయకపోతే తర్వాత వేరే పరిణామాల్లో ఉంటాయని కూడా తెలియజేస్తున్నాం.